Hi friends, welcome to Anke Dhanu590 YouTube channel. Friends, మన అశో, ఏ jump jump Asho, Asho jump jump jump. అమ్మా, ఇక అశో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అశోను మనకి అట్లా జంప్ చేసినప్పుడు చాలా బరువు ఉంటుంది. అయినా ఆ బరువు మన మీద పన్నీదనమాట. ఇక ఇదే కొరికేది, అంగిలు వీక్కుండేది, బల్ చేస్తా చేస్తా అట్లా మనకి బరువు అయితే పన్నీయకూడదు. ఏగో అశో జంప్ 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 గా నువ్వు. మనకైతే అట్లా ఎగిరినప్పుడు మనకైతే బరువు అయితే తలిగినది ఉరివే అసలుకి, వెనకాల మీదే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా చాలామంది, ఏ ఇక్కడ చూడు అశో, అశో ఇక్కడ చూడే, చాలామంది ఏమంటుంటారంటే అశు ప్రెగ్నెంటా, అశును అంత కడుపు లావుగా ఉంది, ప్రెగ్నెంటా అది ఇది అని అడుగుతున్నారు. అశు ఇంకా 1.5 సంవత్సరమే, దీనికి ప్రెగ్నెంట్ అయ్యే వయసు కూడా లేదు. ఎందుకంటే దీనికి ఎక్కువ అన్నము బాగా తిండి బాగా గడ్డి ఇట్లా కొరత లేకోకుండా బాగా మనము మేపడం వల్ల ఇంత నున్నగా ఇంత బాగుందన్నమాట. అదే అరువు మేసి అంటే మేత సరిగ్గా లేకోకుండా అది ఇది ఉండింటే రొంత ఇంత దృఢంగా ఉండలేకపోతుండే. అందుకోసం మనకి ఎవరైనా చూస్తే బిరిగిన ప్రెగ్నెంట్ అనుకుంటారు. చాలామంది కామెంట్స్ బాక్స్లో చేస్తుంటారు కదా అశు ప్రెగ్నెంట్ అది ఇది అని. ఆ అశు ప్రెగ్నెంట్ అయితే కాదు, ఇంకా ఇది 1.5 సంవత్సరం గుర్రమే ఇది. ఏ అశు ఇక్కడ చూడే, ఇక్కడ చూడే, ఏ కిరా కిరా అశు, అశు కిరా కిరా. దీనికి వయసు 1.5 సంవత్సరమే, ప్రెగ్నెంట్ అయితే కాదు. చాలామంది ప్రెగ్నెంట్ ఏమో దాని మీద మీరు ఎక్కి సవారు చేస్తున్నారంట. నేను ఎక్కేది ఎప్పుడో ఒకసారి, ఎక్కువ మనం పిల్లల్ని ఎక్కిస్తాము. ఎందుకంటే ఎవరైనా గుర్రాలు పెంచేవాళ్ళు కూడా 1.5 సంవత్సరానికే ఎక్కొద్దని అంటారు. ఏమంటే అసలు బాగా దృఢంగా ఉందని మనము అలవాటు నేర్పేకి ఎక్కుతున్నాం అంతేను. దాదాపు 2 సంవత్సరాల పైన అట్లుండే గుర్రాలు అయితే బాగా స్ట్రెంత్ వస్తాయి, మనల్ని మోయగలవు. ఫ్రెండ్స్, ఇది అసలు అయితే ప్రెగ్నెంట్ కాదు, ఎవరు బాధపడే అవసరం లేదు ప్రెగ్నెంట్ మీద ఎక్కి సవారు చేస్తున్నారని. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.